జనసేన ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారికి ఆ పౌర సరఫరా శాఖ ఇచ్చినప్పటి నుంచి నాకు తెలిసి ఆ సంతకం పెట్టిన తర్వాత లేచి వెళ్ళిపోయి ఇంకా రైడ్లకి వెళ్ళిపోయినట్టున్నారు. ఓ జనసేన పేజెస్లో అదే హడావుడి, ఈరోజు ఇది సీజ్ చేశారు, ఇక్కడ ఇది చేశారు, ఇది చేశారు అని చెప్పి. సార్ కొంచెం నిదానం. మిమ్మల్ని మీరు హడావుడి చూస్తుంటే ఆ రేస్ గుర్రం సినిమాలో బ్రహ్మానందం గారు గుర్తొస్తున్నారు. ఏంటో మీరేదో అక్కడికి వెళ్ళిపోయి రైడ్ చేసి సీజ్ సీజ్ అంటున్నారు. ఇదేం కొత్త కాదు కదా. 2019-24 మధ్యలో food commission chairman Vijay Pratap Reddy గారు, ysrcp సంబంధించిన అతను ఇదేగా చేసింది. ఆయన ఇంకా క్లుప్తంగా చేశారు. డేట్లు చెక్ చేశారు, ఎగ్స్ చెక్ చేశారు, హాస్టల్స్కి వెళ్ళారు, అక్కడ నాణ్యమైన ఫుడ్ పెడుతున్నారా లేదా, అండ్ అంగన్వాడీ స్కూల్స్కి వెళ్ళారు, అక్కడ వాళ్ళకి సరిగ్గా ఇస్తున్నారా లేదా అని. మీరేదో బియ్యం స్టాక్ పాయింట్లో ఉందని చెప్పి పెద్ద చేస్తున్నారు. అదేమి కొత్త ఏం కాదుగా. రేషన్ బియ్యం తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టే 10 రూపాయలకి ఆ డీలర్కి అమ్మేస్తున్నారు. అది ఎవరిని అడిగినా, ఏ ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు అది. ఆ డీలర్ అంతా ఆ స్టాక్ అంతా ఒక చోట కన్సాలిడేట్ చేసుకుని ఎక్స్పోర్ట్ ఏదో చేసుకుంటున్నారు. ఇప్పుడు తప్పు ఎవరిది? డీలర్దా తప్పు, లేకపోతే అమ్మినోడిదా? ఆ కన్జ్యూమర్దే కదా. అతను ఆ బియ్యం తీసుకోకుండా డైరెక్ట్ 10 రూపాయలకి డీలర్కి ఇచ్చేస్తున్నాడు. దాంట్లో సరే అది తప్పే అనుకోండి. అది ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇంత హడావుడి అవసరమా అని. హడావుడి చేస్తే చేశారు, మంచిదే. ఏదైనా స్టేట్ ప్రయోజనాల కోసం చేసేది మంచిదే. కానీ ఎంత పబ్లిసిటీ అవసరమా? ఇదే సేమ్ పబ్లిసిటీ మొన్న ఒక బాలిక చనిపోయింది నంద్యాల జిల్లా, అదే కర్నూలు జిల్లాలో. ఇప్పుడు దాకా ఆమె మీద పాపం ఆమె దొరకను కూడా దొరకలే బాడీ. అలాంటి వాటి మీద పబ్లిసిటీస్ పెట్టండి, పబ్లిసిటీ అది చేయండి. మళ్ళీ మెగా డిఎస్సి అని చెప్పి 10,000 వదిలేరు. జగన్మోహన్ రెడ్డి గారు 6,000తో పాటు కలిపి 10,000 పోస్టులు వదిలేరు, మొత్తం 16,000 వదిలేరు. ఎంతమంది ఉన్నారు? దాని మీద వదలండి, దాని మీద చేయండి ఒక పబ్లిసిటీ. మళ్ళీ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు కల్పించారు కదా, 1,20,000 మంది సచివాలయం ఉద్యోగులు. వాళ్ళ ద్వారా మేము పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేసామని చెప్పి అది చెప్పండి. అది చెప్పరు, ఇలాంటి హడావుడి చేస్తారు. మీరు ఎంత చేసినా మీకంటే ముందర విజయ్ ప్రతాప్ రెడ్డి గారు ఇంకా బాగా చేస్తారు. ఆయన ఇంకా బీసీ హాస్టల్కి వెళ్ళారు. ఇంకా ఎక్కడైతే అసలు రేషన్ డీలర్స్కి, ప్రభుత్వంలో ఉండి రేషన్ డీలర్స్కి డైరెక్ట్గా వార్నింగ్, మీరు కనుక స్టాక్ కన్నా ఎక్కువ ఉంటే కనుక మిమ్మల్ని సీజ్ చేస్తాం, సస్పెండ్ చేస్తాం అని చెప్పి. సో మీరు చేసే హడావుడి మరి దేనికోసం తెలియదు, కానీ విజయ్ ప్రతాప్ రెడ్డి గారు అయితే ఇంకా క్లారిటీగా క్లియర్గా చేశారు. మీకంటే ముందర ఆయనే చేశారు.
అది మీరు కంటిన్యూ చేస్తున్నారు, మంచిదేలేండి. విజయ్ ప్రతాప్ రెడ్డి గారు ఆయన ప్రౌడ్గా ఫీల్ అవుతారు, ఆయన చేసిన దాన్ని ఒక మినిస్టర్ ఆయన్ని ఫాలో అవుతున్నారని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు.